V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కింద నంగునూరు మండల శివారులో పట్లమల్యాల విలేజ్కి పోయే రూట్లో కోళ్ళఫామ్ పక్కన ఉన్న రేకుల షెడ్ పక్కన ఉన్న రేకుల షెడ్డులో చనిపోయిన ఆవుల కొమరయ్య, ఆవుల భూదవ్వ అనే వృద్ధ దంపతుల మరణం వార్త అందరికీ తెలిసిన విషయమే. ఆత్మహత్యగా చిత్రీకరించడానికి లోపల బీడం పెట్టి చంపిన అగంతకులు అగంతకులను గౌరవ సిద్దిపేట సిపి మేడం గారి ఆదేశాల మేరకు ఏసీపీ సిద్దిపేట గారి ఉత్తర్వుల సూపర్విజన్లో నాలుగు టీమ్స్ ఫామ్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీలో ఇన్వెస్టిగేషన్ చేసి అది ఆత్మహత్య కాదు, అది మర్డర్ అని చెప్పేసి క్లియర్గా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బంగారు వెండి ఆభరణాలను సీజ్ చేసి వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరిగింది. వాళ్ళు తెలివిగా మర్డర్ చేసిన తర్వాత ఇండోర్లో లోపల లాక్ చేసి వేరే జాలి నుంచి తప్పించుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, గ్రామ శివార్లలో గ్రామంలో ఉన్న ఇళ్ళలో అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. ఈ జల్సాలకు, వ్యసనాలకు, తాగుడు బానిసైన యువత కానీ మరి ఇతర వ్యక్తులు కూడా ఈజీ మనీ కోసము ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే చట్టపరంగా వదిలిపెట్టేది లేదని మన్నవిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.